స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా పెద్దలు కేసీఆర్ గారి యొక్క ఆశీస్సులతో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు
మధ్యలో రాకండి, మధ్యలో తమ్ముడు మధ్యలో రామాకండి, అట్నుంచి వెనక నుంచి.
అభ్యర్థిగా ప్రకటించి బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల అందరి సహకారంతో లోకల్ బాడీస్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా తాతా మధు గారు ఎన్నికవడం జరిగింది. వారు ఎన్నికై మూడు సంవత్సరాలు పూర్తయి నాలుగో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మనందరి తరఫున వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీగా ఏ కార్యకర్తకు ఇబ్బంది జరిగినా, ఏ సమస్య మీదనైనా కూడా వారు స్పందించే ఒక మంచి మనస్తత్వం ఉండటం, వారందరి సహకారంతో వారు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఇటు ఎమ్మెల్సీగా ఉండటం, ఈ పదవి ద్వారా అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు ఏ నాయకుడికి ఇబ్బంది వచ్చినా జిల్లా ఉన్నతాధికారుల దగ్గర తీసుకెళ్లి వెళ్ళడం, ముఖ్యమంత్రి గారి సహాయానికి ఇవాళ ఎవరు కూడా ప్రజాప్రతినిధులు లేము. రాజ్యసభ సభ్యులు ఇద్దరు హైదరాబాద్లో ఉన్నారు, మనకి రవి గారు అందుబాటులో ఉన్నా, తాతా మధు గారు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి వారి కార్యాలయం ఇవాళ ముఖ్యమంత్రి గారి సహాయానిధి కానీ లేదా అనేక కార్యక్రమాలకు వారు అండదండలు ఉంటున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు అందరి తరఫున తెలియజేస్తూ తిరుమలరావు గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
మూడు సంవత్సరాలు ప్రజా ప్రతినిధుల నుండి ఎమ్మెల్సీగా గెలుపొంది, ముఖ్యంగా మన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోట ఓడిపోయిన దగ్గర ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లా కార్యకర్తలని అంటిపెట్టుకుని అధ్యక్షుడు ఏం చేయాలి అంతకు మించి ఆరోగ్యం సహకరించకపోయినా కూడా కార్యకర్త పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ స్టేషన్ పోవడం. ఎందుకంటే నేను నేను నేనే ర్యాషు, కానీ నేను కొండపల్లి పోలీస్ స్టేషన్లో తాతామధు గారిని చూసా. నేనే ఒకటి భయపడ్డా, వాస్తవాన్ని భయపడను, కానీ ఆ రోజు ఆ అగ్రెసివ్, ఎందుకంటే కార్యకర్తను కాపాడుకోవడంలో ఆ రోజు నాకు అభిమానం అయిపోయాడు తాతామధు గారు. నేను ఎందుకంటే అది చెప్పడం కోసం నేను ఇలా మాట్లాడినా. కొండపల్లి పోలీస్ స్టేషన్ అర్ధరాత్రి నన్ను రమ్మన్నాడు, నాకు హెల్త్ బాగాలేకపోయినా నేను వస్తానని చెప్పిన. కానీ ఈ స్టేషన్లో నేను అగ్రెసివ్ పాత్ర ఉండాల్సింది, నాకన్నా మూడు రెట్లు అగ్రెసివ్ పాత్ర ఉండి అక్కడ సీఐ కానీ లేకపోతే అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ కానీ, ఎందుకంటే దాన్ని ఎందుకు చెప్తున్నానంటే కార్యకర్తని కాపాడుకునే విషయంలో అక్కడ ఎవరు ఆ కార్యకర్త శేఖర్కి లేదా తాతామధు గారికి ఏం సంబంధం లేదు, పార్టీ సంబంధం. అదేవిధంగా తాతామధు గారి యొక్క ఎన్నికలప్పుడు కూడా నా గెస్ట్ హౌస్లో కూర్చున్నాం మేమందరం.
నా లీగల్ సంబంధించిన మ్యాటర్ పెట్టడానికి పల్లా రాజిరెడ్డి గారు పిలిపించి మాట్లాడాడు. ఆ రోజు కూడా పల్లా రాజిరెడ్డి ఒక త్రీ ఫోర్ అవర్స్ మొత్తం అసలు మొత్తం రాజకీయాలు, జిల్లా రాజకీయాలు ఇవన్నీ కూడా మాట్లాడటం జరిగింది. అందువల్ల నేను మనం తాతామధు గారిని ఈ శాసనమండలిలో ఈ ప్రజల కోసం ప్రశ్నించే విషయంలో మనం ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మనం ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు ఎవరు ఫోన్ చేసినా ఎవరో ఒకరు పనిచేస్తారు, అది పెద్ద సమస్య కాదు. కానీ పార్టీ ఆఫీసులో ఇక్కడే ఉండి పార్టీ కార్యక్రమాలని సరే ఎన్ని ఇబ్బంది పడుతుందో అది మనకైతే తెలియదు, కానీ ఆర్థికంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ వచ్చిన ప్రెస్ వాళ్ళకి కానీ, అదేవిధంగా ఇక్కడున్న ఈ ఆఫీసులో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా పార్టీ కార్యకర్తలని మొత్తాన్ని కూడా కాపాడుకుంటూ మన జిల్లాలో ముందు తీసుకుపోతుండు. ఆ విధంగా ఇంకొక మూడు సంవత్సరాలు కూడా ముందు తీసుకుపోయి ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మళ్ళా ఎమ్మెల్సీగా సారే పోటీ చేసి మనందరం గెలిపించుకునే విధంగా మనం ఉండాలని, అదేవిధంగా మనందరం కూడా పార్టీ అధ్యక్షుడిగా మనం ఇప్పుడు ఎమ్మెల్సీ ఉంటుంది, తర్వాత ఎమ్మెల్యే కానీ పార్టీ అధ్యక్షుడిగా అధ్యక్షుడు సిరిసా ఆయన యొక్క వాట్సాప్ మెసేజ్ కానీ లేకపోతే ఆయన యొక్క మెసేజ్ కానీ ఒక పార్టీ కార్యక్రమంగా భావించి మనందరం కూడా పార్టీకి అండగా, పార్టీ అధ్యక్షుడిగా అండగా ఉండాలని, ఉన్నప్పుడే మన కార్యకర్తలందరినీ కూడా మనం కాపాడుకుంటామని, అందువల్ల ఆ విధంగా మనం తాతామధు గారిని బలపరచాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
జిల్లా పార్టీ అధ్యక్షుడైన కాడి నుంచి ఈ ఆఫీస్లో అందరినీ కలుపుకొని పోవటం, చిన్న చితక పెద్ద అనేది లేకుండా, తారతమ్యం లేకుండా కలుపుకొని పోవడంలో మొదలు సక్సెస్ అయ్యారు. వారు ఇంకా భవిష్యత్తులో ఇంకా పై పైకి ఎదగాలని, అందరి కార్యకర్తల్ని మంచిగా కాపాడాలని కోరుకుంటూ ఆయనకి మూడు సంవత్సరాలు అయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
మాట్లాడు, లోకల్ బాడీ సోకులు నేను ఏ మాకు గెలిపించింది.
స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నాలుగో సంవత్సరంలో అడుగుపెడుతున్న మన తాతా మధు గారికి మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం అధికారంలో లేకపోయినా తాతా మధు గారు ఇంకా మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటారు కాబట్టి మనకి ఏ ఇబ్బంది లేదు, పదవిలో ఉంటారు, అధికార పదవిలో. అలాగే మనకి సీఎం రిలీఫ్ ఫండ్ మనందరం కూడా తాతా మధు గారి ద్వారా మన వాళ్ళందరికీ కూడా ఇప్పించుకోగలుగుతున్నాం. అలాగే పార్టీకి వెన్నంటి ఉంటున్న వెంకటేశ్వర గారు, అలాగే తాతా మధు గారు మనందరికీ అండగా ఉన్నారు కాబట్టి మనకి ఏ భయం లేకుండా పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఈ కార్యక్రమం నిర్వహించిన యూత్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
చాలా మంచి విషయాలు చెప్పారు అన్న, ముందు మీకు కంగ్రాచులేషన్. అయితే నా నాకు రెండు మూడు అన్కోడర్స్ ఉన్నాయి, అన్నతో చెప్తాను. నేను కేవలం యూత్ వింగ్ తరపు నుంచి నా ఒక్కడి తరపున ఈ ఈ ఈ మూడేళ్లలో ఇరవై రెండు లక్షలు నేను మీ తరపున ఇప్పించాను అందరికీ. అంటే లోన్కి అయితే ఏంది, ఒక సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్స్ అయితే ఏంది, నా ప్రాణమిత్రుడు ఒక అతను చనిపోయారు అన్న. వాళ్ళు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యింది, యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళకి మొత్తం ఆరుగురు బ్యాచ్, ఆరుగురు బ్యాచ్లో ఒక అతను చనిపోతే మిగతా ఐదుగురికి కేవలం ఆ ఒక్క సీజన్లోనే పదిహేను లక్షలు నాకు డైరెక్ట్గా శాంక్షన్ అయింది. తర్వాత సాయి అని చెప్పి నాకు తమ్ముడు ఉన్నాడు. వాళ్ళ మదర్ ఏదో చిన్న ఇన్సిడెంట్ అయ్యి హాస్పిటలైజ్ అయితే అర్ధరాత్రి పదకొండున్నరకు కూడా అక్కడ పా అక్కడ పార్టీ ఆఫీస్లో పోరాడి సీఎం రిలీఫ్ ఫండ్ అప్పటికప్పుడు నాకు ఐదు లక్షలు శాంక్షన్ చేయించారు ఆన్ the spot. అయితే అన్నకి ఎంత ఇది ఉంటుందంటే కార్యకర్తల మీద, ఒక రోజు నేను ఇక్కడ నించుంటే తమ్ముడా పక్క జరగన్నారని చెప్పి అన్న ఫీల్ అయ్యి అన్న నన్ను పిలిపించి మాట్లాడారు. అంత క్లీన్గా అబ్జర్వ్ చేసే నాయకుడు అనమాట తాతమధు గారు. అందుకే అన్న ఆ లెవెల్లో ఉన్నారు. అన్న thank you so much. మీకు ఇట్లాంటి పదవులు మరిన్ని అధిరోహించాలని, ఇంతకన్నా పై పదవులు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Congratulations, thank you.
కేసీఆర్ గారు మన పార్టీ అధ్యక్షుడు ఇచ్చినటువంటి బాధ్యతని మీ అందరి ఆశీస్సులతోని మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా యూత్ మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ శాసనసభ్యులు మిత్రులు సండ్ర వెంకట వీరయ్య గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, పార్టీ మండల నాయకులు, ఇతర నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నమస్కారం. కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత అనేక మందికి అవకాశాలు కల్పించారు. వారి యొక్క ఆశీస్సులు, వారు ఇచ్చినటువంటి అవకాశంతోనే నేను ఎమ్మెల్సీగా ఎన్నికై మూడు సంవత్సరాలు అయింది. ఎమ్మెల్సీ అందరిలా, ఎందుకంటే ఇక్కడ నా ముందు సీనియర్ శాసనసభ్యులు, నాకంటే ఒక రెండు దశాబ్దాలు పైగా అనుభవం ఉన్నటువంటి నాయకుడు వెంకట వీరయ్య గారు ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైనా గెలుస్తాం ఓడుతాం రాజకీయాలు అనేది వేరే విషయం, కానీ గెలిచిన తర్వాత ప్రజలకు ఎట్లా పనిచేయాలనేది నేను వెంకట వీరయ్య గారిని చూసి నేర్చుకోవడం జరిగింది. ఎందుకంటే వారు వయసులో నాకంటే చిన్నవాడు, కానీ అనుభవంలో నాకంటే పెద్దవాడు. ఎందుకంటే ఎప్పుడూ ఏదో ఒక ధ్యాస, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మనకి ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి ప్రజలతో కలిసి పనిచేయాలి, ప్రజల కోసమే ఉండాలనేటువంటిది ఆయన యొక్క సిద్ధాంతం. కాబట్టి కేసీఆర్ గారు ఇచ్చిన మనకు అవకాశాన్ని పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, ప్రజలకు సేవ చేయడం కోసమే. అందుకోసం రాజకీయ నాయకులు ఎవరైనా కానీ పదవి వచ్చేది కేవలం అలంకారప్రాయం కాకుండా పదవి ఉన్నప్పుడు ఉండేసి పదవి లేనప్పుడు ప్రజలకు దూరంగా ఉంటాం కాదు.
పదవి ఉన్నా పదవి లేకపోయినా ప్రజలతో ఉన్నటువంటి వాడే ప్రజానాయకుడు. అందుకోసం అది వెంకట వీరయ్య గారిని చూసి అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా. రెండో విషయం, నా ఎన్నికల సందర్భంగా కూడా అనేక విషయాల్లో కూడా వెంకట వీరయ్య గారు ఒక వెనకాల ఉండి ఒక ధైర్యాన్ని ఇచ్చి ఎన్నికల్లో మనం ఈ యొక్క స్థానాన్ని గెలుచుకోవటానికి తోడ్పడినటువంటి వ్యక్తి. మనం కూడా భవిష్యత్తులో ఇక్కడ ఈ ఆఫీసు ఇంత మంచిగా నడుస్తుందంటే అందరి యొక్క సహకారం ఉంది. ప్రత్యేకించి ఈ సందర్భంగా మన ఆఫీస్ స్టాఫ్ నా పిఏ సుమంత్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన ప్రభుత్వ ఉద్యోగి అయినా కానీ ఏ ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా వారి ఎమ్మెల్యేలు అయినా కానీ మామూలు కార్యకర్త అయినా ఎవరికి ఇచ్చేటువంటి గౌరవాన్ని వాళ్ళకి ఇచ్చుకుంటూ పార్టీకి వచ్చి ఆఫీస్కి వచ్చే వారిని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరిని కసిరించుకోకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓపికగా నెమ్మదిగా సమాధానం చెప్తూ అట్లాగే వాళ్ళతో పాటు పనిచేస్తున్న ఆఫీస్ స్టాఫ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనం భవిష్యత్తులో ఖచ్చితంగా, ఎందుకంటే మనకు సీనియర్ లీడర్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే స్థానికంగా ఎక్కువగా ఉండేది మన వెంకట వీరయ్య గారు ఉంటున్నారు. మిగతా వారు కూడా భవిష్యత్తులో అందరూ వస్తారు పార్టీ తరఫున, ఎందుకంటే పార్టీ కార్యక్రమాలు ఇవ్వబోతారు, ఇచ్చినప్పుడు వస్తారు. డెఫినెట్గా యూత్ కూడా పార్టీలో రావాల్సిన అవసరం ఉంది, యాక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో. ఎందుకంటే పార్టీలో ఎక్కువ యూత్ వస్తుంది, ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో మనకు అర్థమైంది యూత్ అంతా మన వైపు లేరు, ఇది వాస్తవం. యూత్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించడం వల్ల ఇబ్బంది జరిగింది. మన పెద్దవాళ్ళు కూడా అటే ఓటేసారు. అందుకోసం భవిష్యత్తులో ఖచ్చితంగా పార్టీ జిల్లా పార్టీగా యూత్కి హైయెస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కొంచెం కొంచెం లేట్ అయింది, మీ అందరూ కూడా మన్నించమని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఆల్మోస్ట్ ఇక్కడ మైలవరం దాకా వెళ్ళి వస్తున్నాం, దీనికోసం చాలా ఫాస్ట్గా వచ్చాం. ఏదేమైనా కానీ భవిష్యత్తులో అందరం కలిసి పనిచేద్దాం, మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చుకుందాం. ఈ పార్టీ ఆఫీస్ అనేది ఏ ఒక్కరిది కాదు, ఇది మన ఇల్లు లాంటిది. మీ ఇల్లు తర్వాత మనకి ఇల్లు అంటే ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడ డోర్స్ ఎప్పుడు ఓపెన్ చేసి ఉంటాయి, ఎవరైనా ఏ టైంలో అయినా రావచ్చు, వచ్చి ఇక్కడ ఉండొచ్చు, ఎవరికి ఏం ఇబ్బంది లేదు. మా ఉద్యమకారులకు కూడా అంతకుముందు చెప్పాను నేను, ఉద్యమకారులకి ఇది మీ ఇల్లు లాంటిదని ఒక నరేంద్ర నవ్వుతా ఉన్నాడు, ఎవరికి ఇబ్బంది లేదు. ఈవెన్ పాత్రికేయ మిత్రులు కూడా ఇక్కడ వాళ్ళ ప్రెస్ క్లబ్ ఇదే అని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడికి వస్తే కూర్చోబెడతారు, వాటర్ ఇస్తారు, టీ ఇస్తారు, కనీసం బిస్కెట్, చాయ్, ఇంకోటి సమోసా ఇస్తారు. మాకు ఇబ్బంది లేదు, మంచిగా కూర్చొని మాట్లాడుకోవచ్చు అనేటువంటి ఒక ఈ యొక్క ఆఫీస్ అన్నిటికీ కేంద్రం అయింది. కాబట్టి భవిష్యత్తులో మీరందరూ రావాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
అట్లాగే ఒక చిన్న విజ్ఞప్తి, కేటీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ రైతుల్ని మోసం చేసిన దాని మీద అది రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానివ్వండి, అట్లాగే పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి నిన్న నాలుక మడత పెట్టి మేము పన్నెండు వేల రూపాయలే ఇస్తాము, ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి యొక్క మాటలకు నిరసనగా రేపు అన్ని మండల కేంద్రాల్లో రైతుల పక్షాన నిరసన కార్యక్రమం తెలియజేయాలని పార్టీ కోరింది. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా అది దృష్టిలో పెట్టుకొని మీకు ఆల్రెడీ మెసేజ్లు కూడా పంపించడం జరిగింది. వెంకటవీరయ్య గారు ఆల్రెడీ సత్తుపల్లిలో ఉన్న అందరు మండల పార్టీ అధ్యక్షులు చెప్పడం జరిగింది. మెజారిటీ ముదిగొండ వాళ్ళు, తిరుమలాయపాలెం వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, ఇతర మండలాలు గారేపల్లి వాళ్ళు కూడా. రేపు కార్యక్రమాన్ని మీకు వీలైనంత కొంచెం పెద్ద ఎత్తున దాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ. BRS పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ సాధకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆశీస్సులతో ఖమ్మం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికై మూడు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మా BRS పార్టీ యూత్ వింగ్ ఏర్పాటు చేసినటువంటి ఈ చిన్న సత్కారానికి ముందుగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పార్టీ ఇచ్చినటువంటి ఈ బాధ్యతని ఎమ్మెల్సీగా మూడు సంవత్సరాలని పూర్తి స్థాయిలో పార్టీ కోసం, పార్టీ కార్యకర్తల కోసం, ప్రజల కోసం పనిచేసే సందర్భంలో నాకు సహకరించినటువంటి పార్టీ శ్రేణులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే నాకు ఈ మూడు సంవత్సరాల్లో పార్టీ అధ్యక్షులుగా పెద్దలు కేసీఆర్ గారు, అలాగే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, ఇతర నాయకులందరూ అందించినందుకు సహకారానికి నేను ఎల్లవేళలా వారికి కృతజ్ఞుడై ఉంటానని తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో పార్టీని బలోపేతం చేయటం కోసం పార్టీ జిల్లా నాయకులందరితో కలిసి సమిష్టిగా పార్టీ ఇచ్చేటువంటి ఏ పోరాటానికైనా, ఎలాంటి రాజకీయ నిర్ణయాన్నైనా, అలాగే ఎలాంటి కార్యక్రమాలనైనా విజయవంతం చేయటం కోసం నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఖమ్మం జిల్లాలో పార్టీకి పునర్వైభవం తీసుకురావడం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, జిల్లా నాయకత్వాన్ని అందరినీ ఒక తాటిపై తీసుకువచ్చి పార్టీని మరింత ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు మా అభిమాన నాయకుడు, BRS పార్టీ జిల్లా అధ్యక్షుడు, ఎమ్మెల్సీ శ్రీ తాతా మధు గారు పదవి స్వీకరించి మరి ఈరోజు మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న కారణంగా మరి జిల్లా నగర యువజన విభాగం తరపున, BRS పార్టీ తరపున ఎన్ఎస్పి క్యాంప్లోని ఈ వృద్ధాశ్రమంకు విచ్చేసి యువ సంధ్య జీవన సంధ్య వృద్ధాశ్రమానికి విచ్చేసి మరి వీళ్ళందరికీ పండ్లు అందజేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. మరి అదేవిధంగా తాత మధు గారు ఇలాంటి పదవులు మరెన్నో అధిరోహించాలని, మాలాంటి యువతని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
आज गवर्नमेंट हॉस्पिटल में और यहाँ अनाथ आश्रम में भी आज फ्रूट्स और बांटने के रीज़न एक है, ताता मधु साहब का आज ये तीसरा साल अभी चल रहा, तीसरा साल कंप्लीट हुआ सक्सेसफुली। इसलिए आज मैं और सद सद्दाम भाई और बंसी मुरली भाई सब लोग मिलके, हम लोग युवा सब खम्मम का युवा सब यूथ सब मिलके पूरे जगह ऐसा तकरीबन गरीबों को बांटने के लिए बाहर निकले थे आज।